హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో అయితే కాకరకాయలు విపరీతంగా వచ్చినాయి. తీగల నిండా కాకరకాయలే. మరి ఆ కాకరకాయలన్నీ ఇప్పుడు మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం రండి. చూడండి, విపరీతమైన కాకరకాయలు వచ్చేసినాయి. తెంపి ఒక 4-5 రోజులే అవుతుంది. తీగ ఎక్కువ వాకింది కదా, ఇక అందుకని కాకరకాయలు అయితే చాలా ఉన్నాయి. తీగ తీగకు కాకరకాయలే. చూడండి ఎంతింత లామైపోయినాయో. ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే ఎంత పెద్ద కాకరకాయనో, చాలా ఉన్నాయి. నేను పోయినసారి తెంపినవి ఇంక వండుకోనే వండుకోలే. ఇక్కడ చూడండి, ఇది ఇంత లామైపోయింది, కొంచెం పండు వాడడానికి వచ్చింది. ఇది తెంపినా ముదిరిపోయింది అనమాట. విత్తనాలు అయితే ఒక 20-30 విత్తనాలు ఉంటాయి ఇందులో. ఇది విత్తనానికే వదిలేద్దాం. మనకు తీగలలో పోయినసారి కనిపించలేదు. ఇంకా ఇప్పుడు అట్లాంటి కాయ విత్తనానికి వదిలితేనే మనకు విత్తనాలు అనేది మళ్ళీ నెక్స్ట్ పంటకు వెతకకుండా ఉంటాయి అన్నమాట. ఇగో పొట్లకాయలు గిట్ట ఇక్కడ వచ్చేసినాయి. మొత్తం తీగ అంతా అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసింది చూడండి. పొట్లకాయ తీగ ఆ కొనకు ఎట్టినాము, ఈ కొనకు వచ్చేసింది. చూస్తురు కదా కాకరకాయలు ఎట్లొస్తున్నాయో. ఒకే ఒక తీగ మళ్ళీ మనం నేలలో పెట్టుకుంటే ఇట్లే వస్తాయి చూడండి. నిజంగా చెప్తున్నా, నేను ఇక్కడైతే ఎక్కువ కేర్ గిట్ట తీసుకోను. ఇంకా మిద్దె తోటలోనన్నా ఎక్కువ కేర్ తీసుకుంటా, కానీ అక్కడ తక్కువ వస్తుంది పంట. పెరటి తోటలోనే ఎక్కువ వస్తుంది నాకు. ఇగో తీగలు అయితే ఎంత మంచిగా వాకినాయో చూడండి. మనం ఇట్లా స్తంభాలు కట్టి వైరింగ్ అల్లడం వల్ల మంచిగా వచ్చేసింది. తెంపడానికి గిట్ట ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ లోపల బంద్ గిట అన్ని పిందెలే ఉన్నాయి చూడండి. కాకరకాయలు ఎన్ని ఉన్నాయో ఇక్కడైతే ఒక 20-30 గల్లా ఉన్నాయి పిందెలు. అన్ని చిన్న సైజు ఉన్నాయి. 4-5 రోజుల కల్లా ఇవన్నీ మళ్ళీ పెద్ద సైజు వచ్చేస్తాయి. వదిలేద్దాం. ఇవన్నీ కాకరకాయలే. ఇక చూడండి, ఇంచుమించు ఒక 10-15 ఉండొచ్చు చూడండి ఈ తీగలకు. ఇగో ఆ కాకుకు కాయలే, ఇవన్నీ కాకరకాయలే. ఇగో ఇవన్నీ కాకరకాయలే. మీకు కనిపిస్తున్నాయో లేవో.
ఇంకా ఇక్కడ గిట చూడండి కాకరకాయలు. నేను పోయినసారి తెంపినప్పుడు మీకు పిందెలు చూపించిన కదా, ఎన్ని పిందెలు ఉన్నాయి చూడండి అని. ఇప్పుడు ఆ పిందెలన్నీ ఇగో చూడండి, కాయలు ఇట్లా అయిపోయినాయి. మొత్తం కాయలే చూడండి, చెట్టు నిండా కాకరకాయలే. ఇక్కడ గిట చూడండి, మొత్తం భూమి మీద పడ్డాయి తీగలు, భూమి మీద పడి కాయలు గిట భూమి మీద పడ్డాయి బరువుకు. ఉన్నాయి అక్కడ లోపల బందుకు ఎన్ని కాయలో. ఇక్కడ పోషమ్మ నాకు హెల్ప్ చేస్తుంది, ఒక్కదాన్ని తెంపుతుందని హెల్ప్ చేసింది. ఇంకా ఇప్పటి వరకు నిమ్మ చెట్టు గిట్ట అంతా తనే కొట్టింది. ఇంకా నిమ్మ చెట్టు చూసిరు కదా ఎంత కులాసగా అయిపోయిందో. ఇంతకు ముందు దెంపనీకి రాకపోతుండే, ఆ కింది మండలన్నీ పోషమ్మే కొట్టింది. ఇక చూడండి ఇట్లా కులాసగా అయిపోయింది. ఇప్పుడు మంచిగా తెంపుకోవచ్చు, ఇట్లా చెట్టు కింది కొంగి ఇట్లా తెంపుకోవచ్చు. ఇంతకు ముందు అయితే చాలా ఇబ్బంది అయింది నిమ్మకాయలు తెంపుకోవడానికి. ఇక్కడ గిట ఉన్నాయి కాకరకాయలు. మీకు ఇంతకు ముందు నేను ఇక్కడ గిట కాకరకాయలు పిందెలు చాలా ఉన్నాయని చెప్పిన కదా, ఇక చూడండి ఈ పిందెలు అన్ని మంచిగా పెద్ద సైజు వచ్చేసినాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి తెంపుకుందాం. ఇంకా మన రేగు పండ్ల చెట్టుకు రేగు పండ్లు చూడండి మంచిగా లావు లావుగా అయిపోయినాయి. ఇక చూడండి, కానీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కాయ తెంపుకొని తినేస్తుర్రు. మనమేమో పెంచుతున్నాము, ఎవరిని ఏమనలేం కదా, తినే పండు కదా. పాపం సార్ ఎంతో కష్టపడతాడు, నాకంటే ఎక్కువ కష్టపడతాడు, ఒక్క పండు మాత్రం తినడు. కానీ ఎవరు పెంచితే ఎవరు తినే బాకీ ఉంటే వాళ్ళు తింటారు కదా. మన మిద్దె తోటలో నుండి తెచ్చినప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్ద వచ్చినాయి చూడండి.
కాకపోతే ఈ చెట్టు పెద్దగా అయిన తర్వాత ఎన్ని కాయలు ఇస్తుందంటే అన్ని కాయలు ఇస్తుంది. ఇప్పుడు చిన్న ఉంది కాబట్టి కొన్ని కాయలు ఇస్తుంది. పెద్దగా అయినాక ఎంతమంది తెంపుకొని తిన్నా ఒడవని పంట అన్నమాట ఈ రేగు పండ్ల పంట. మరి ఈ రోజు అయితే నేను గిట ఒక పండు అయితే తెంపుకొని తింటున్నా. సార్కు చెప్పాలి, సార్ని గిట ఒక పండు తెంపుకొని తినమని. ఇక చూడండి ఇట్లున్నవి, కొంచెం దూరకాయ రేకాయ, ఇక మంచిగా ఉంది, తింటున్నా, బాగుంది. జర పండ్లు పండితే ఇంకా బాగుంటాయి. ఇంకా పండ్లు పండాలంటే టైం పడుతుంది, కానీ అప్పటి వరకు ఎవరు ఉంచుతారు, అందరు వచ్చి తెంపుకొని తింటూనే ఉంటారు. అందులో నేను ఒక్కదాన్ని. ఇంకా ఇక్కడ టమాటా షేప్ వంకాయలు ఉన్నవి, మంచిగా లేతగా ఉన్నవి. ఒక 2-3 కాయలు ఉన్నాయి, తెంపేద్దాం. ఇందులో విత్తనం తక్కువ ఉంటది, గుజ్జు ఎక్కువ ఉంటది. ఇగో ఇక్కడ 2 పండ్లు వండిపోయినాయి చూడండి. ఇక తెంపలేం కదా, ఇక్కడ 2 పండ్లు వండిపోయినాయి. ఇంకా మంచిగా 3 వంకాయలు అయితే వచ్చేసినాయి చూడండి. ఇంకా ఇక్కడైతే ఒకటి పప్పాయ పండు పండింది, తెంపుదాం. కొంచెము ఎల్లో కలర్ సార్కలు వచ్చేసినాయి చూడండి. ఇంకా ఇంకోటి ఇటు ఉంది ఇక్కడ, అది ఇట తెంపుదాం. ఇగో 2 వచ్చేసినాయి, ఎల్లో కలర్ వచ్చేసినాయి. ఒక 2 రోజులు న్యూస్ పేపర్లో పెడితే మొత్తం కలర్ అనేది వస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, చెట్టు నిండా కాయలే, కిందికి చిన్నగా ఉన్నాయి, మీదికి పెద్దగా అయినాయి చూడండి. అదేం విచిత్రమో కదా, అసలు అడుగు బాగానే పెద్దగా అయి మీదికి చిన్నగా అవుతాయి. కానీ మా చెట్టుకు మాత్రం అడుగుకు చిన్నగా ఉన్నాయి, మీదికి పెద్దగా ఉన్నాయి. ఇక్కడ స్టార్ బెండ్ ఉన్నాయి, తెంపుదాం. మా ఇంట్లో ఉన్న సారు బెండకాయలన్నీ ముద్రగొడుతున్నాడు. ఇట్లా లేత లేతగా ఉన్నప్పుడే తెంపేస్తే బాగుంటది కదా, తెంపడు, అన్ని ముద్రగొట్టి ఇత్తనాలే వేస్తుండు. ఆ విత్తనాలు అన్ని పంపిస్తుంటాడు అనమాట ఫ్రీగా, నాకంటే ఎక్కువ ఆ దాత అనమాట. ఇంకా ఇక్కడ చిక్కుడు చెట్టుకు చిక్కుడుగా అయింది, తెంపు. ఇంకా ఈ చిక్కుడుగా కొంచెం చెట్టు సీదు సీదు అయింది కదా, అందుకే పోషమ్మ తెంపిస్తుంది చిక్కుడుకాయ గిట. ఇన్ని రోజులకు నాకు హెల్ప్ చేయడానికి ఇట్లా వచ్చేసింది. ఇక చూడండి ఇట్లా అంతుంది. మొన్న సార్ తెంపకపోయింది అట్లే ఉంది, వండనే వండలే చిక్కుడుకాయ గిట. ఎన్ని కూరగాయలు వండుకోవాలి పోషమ్మ నేను?
ఇద్దరు పొట్టకు
ఇద్దరు పొట్టకి ఎన్ని తింటాం చెప్పు?
పావుకిలో అయితే మస్తు,
పావు కిలో అయితే మస్తు, అర్ధ కిలో అయితే ఎక్కువ.
ఎక్కువ. మాలేగా లేరు.
అంతే మరి, ఒక్కరున్నా ఇద్దరున్నా తెంపు వండుకోకైతే తప్పదుగా.
కూర చెప్పలేదమ్మా, కూర చెప్పదు.
నువ్వు అట్లా చూసుకొని తెంపు, ఏమన్నా ఉండగల?
ఏముండదు
ఏముండదంటే ఏమో.
అట్లాంటి.
మేము చేనులో పని చేయమమ్మా పంటలను.
చేనులలో పని చేయరా? భయపడితే మనకు ఏమన్నా భయపడాలి కానీ మనం భయపడొద్దు.
భయపడు.
నేను గట్లనే తెంపుతున్నా ఇట్లా. నా రేగుపండు ఇంకా అయిపోతూనే లేదు, అంత పెద్దగా ఉంది. నాకైతే ఈరోజు కూరగాయలు తెంపడం రెస్ట్ వచ్చేసింది. పోషమ్మ వచ్చినందుకు. ఏం రా బన్నీ, చికెన్ రెడీయా? ఈరోజు బన్నీ వాళ్ళ ఇంట్లో చికెన్ పూరి బగారా ఇప్పుడు పోయి తినాలి. ఆ? నేనే వండాలా? ఆ? ఉందా పోషామా?
పురుగు పట్టింది,
చాలు పట్టు, ఉన్న కాడికి చాలు పట్టు.
పురుగు వచ్చేసింది.
నాకైతే మా అరటి చెట్టు కాడికి వచ్చినప్పుడల్లా అరటాకులు ఎప్పుడు భోజనం చేయాలనే ఉంది. ఇప్పుడు ఇక వచ్చే నెలలో నవంబర్ కదా, నవంబర్ నెలలో మనము వనభోజనాలకు వెళ్తాం కదా. ఆ వనభోజనాలకు వెళ్ళినప్పుడు మన తోటలోనే ఉసిరి చెట్టు ఉంది. ఇక ఉసిరి చెట్టుకు పూజ చేసుకొని ఇంకా అరటాకులో భోజనం చేయాలని నా కోరిక. మరి ఆ కోరిక నెరవేరుతుందో లేదో, ఆ కోరిక నెరవేరాలని మీరందరూ ఆశీర్వదించండి. మరి ఆ వనభోజనాలు ఎట్లా చేసుకుంటామో అది గిట మనం ఒక వీడియో చేసి పెడదాం. నాకైతే అలా వనభోజనాలు మన తోటలోనే చేయాలని ఒక కోరిక ఉంది. మరి ఆ కోరిక అయితే నెరవేర్చుకుందాం. ఇంకా తోటలో పొట్లకాయలు ఉన్నాయి. ఆ పొట్లకాయలు గిట పోషమ్మే తెంపిస్తుంది. ఇక చూడండి మంచిగా వచ్చింది పొట్లకాయ. ఇంకొకటి గిట అక్కడ ఉంది చూడు. ఇప్పటి వరకు పొట్ల చెట్టు అంతా వీకేసినాం, చాలా ఉండే కుప్ప ఊలి ఇక్కడ వడినుండే కదా ప్యాషన్ ఫ్రూట్ మొక్క మీద, ఇక అంతా గుజ్జు గుజ్జు అయిపోయిందని పీకేసినాము. కొంచెం తోటలో పని గిట చేసినాం అనమాట ఇప్పటిదాకా. నా రేగ్గా ఇంకోటి వస్తలేదేంది? ఇవే ప్యాషన్ ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నాయని చూద్దామా? కాలేవా? కొంచెం పచ్చ కలర్ ఒకటి రెండు, ఏదో ఒకటి రెండు జ్యూస్ అని చేసుకుందాం.
కాలేమా?
ఆ కచ్చి తెంపకు
ఇక్కడ ఇక్కడ ఇగో కొంచెం
ఇట్లా లోపలికి.
ఇవి చూపెట్టు.
ఇక్కడ అయితే గుత్తులు గుత్తులు ఉన్నాయి కానీ తెల్లగా ఉన్నాయి, ఇంకా పసుపు కలర్ రాలే. ఇవన్నీ అవే ఉన్నాయి లోపల. ఇక్కడ గిట గుంపులు గుంపులు ఉన్నాయి కానీ కలర్ రాలేవు. మళ్ళీ వచ్చినప్పుడు తెంపుదాం. ఇప్పటి వరకు పొట్ల తీగ అంతా వీక్తుంటే ఇగో తీగ అంతా కదిలి తెగిపోయింది. పాపం పొట్లకాయ చూడు, అట్లా ఎన్నో పొట్లకాయలు చూడు, ఇగో పిందెలు గిట ఒక్కొక్కసారి అట్లా అవుతుంది అనమాట. కింద పడ్డ తీగ అంతా తెంపుదామని తెంపుతుంటే మంచిగా కాయలు కాసిన తీగ గిట తెగిపోయింది. ఇక ఇట్లా రెండు పిందెలు గిట్ట ఉండే చూడండి.
ఇక ఈ రోజు అయితే వచ్చిన పంట ఇదనమాట, మన పెరటి తోట పంట. ఇక కొన్ని పొట్లకాయలు, రెండు అయితే పప్పాయలు, ఇక అలాగే కొన్ని వంకాయలు, ఇంచుమించు కేజీ పైన కాకరకాయలు. చిన్న హార్వెస్ట్ అన్నమాట ఈ రోజు మన పెరటి తోటలో. చిన్న హార్వెస్ట్ అయినా ఈ రోజు ఈ హార్వెస్ట్ అంతా పోషమ్మే హెల్ప్ చేసింది అనమాట. అంటే తనే తెంపింది. హాయ్ చెప్పు పోషమ్మ.
హాయ్.
బాయ్.
బాయ్.
చెప్పు మరి, లైక్ చేయమని చెప్పు.
మా పంతులమ్మకు లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఓకే మరి బాయ్ అండి.
బాయ్.